ఈ రోజున భారతీయ జనతా పార్టీ తెలంగాణ అంతా కూడా సంబరాలు చేసుకుంటుంది. మరి మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు ఎన్నికల్లో రెండు ఎన్నికల్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవటం ఈరోజు చాలా ఆనందదాయకం. మరి దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే కనీసం పద్నాలుగు నెలలు పూర్తి చేసిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయని పరిస్థితిలో ప్రజలు అర్థం చేసుకొని ఇకనైనా సరే ఈ ఎన్నికల ఫలితాల ద్వారా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పి మరి ఈ రోజున భారతీయ జనతా పార్టీ అభ్యర్థులైన అంజిరెడ్డి గారికి, అలాగే కొమరయ్య గారికి అత్యధిక మెజార్టీతో కొమరయ్య గారిని మొదటి రౌండ్ లోనే ఎమ్మెల్సీ మొదటి ఎన్నికల రౌండ్ లోనే వారిని అత్యధిక మెజార్టీ గెలిపించి ఈ రోజున ఈ రాష్ట్ర ప్రజలు ఒక కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి సూచన ఇవ్వడం జరిగింది. ఇప్పుడైనా సరే మీరు మీరు చేసిన తప్పును సరిచేసుకొని మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటే మీకు కనీసం పుట్టగతులు ఉంటాయి. లేకపోతే వచ్చే పంచాయతీ ఎన్నికల్లో ఇదే పార్టీ భారతీయ జనతా పార్టీ మళ్ళా విజయ దుందు మోగించి మరి మీరేదైతే ఎప్పుడైతే కోడిగుడ్డు కోడిగుడ్డు అదే కోడిగుడ్డు ఈ రోజు ప్రజలు మీకు పెట్టారు. మరి ఈ రోజు కూడా మరి మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు కావచ్చు, మరి మా బండి సంజయ్ కుమార్ గారు కూడా మొన్న కూడా మీకు పత్రికాముఖంగా సవాలు ఇవ్వడం జరిగింది.